ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ భగవద్గీత విభూతి యోగము తొమ్మిదవ శ్లోకము. అట్టి భక్తులు ఏ ప్రకారము దైవచింతన యందు కాలము గడుపుచుందురో చెప్పుచున్నాడు. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. తాత్పర్యము: వారు నాయందు మనస్సు కలవారును, నన్ను పొందిన ప్రాణములు ఇంద్రియములు కలవారును, లేక నా ఎడల ప్రాణమును అర్పించిన వారును అయి నన్ను గూర్చి పరస్పరము బోధించుకొనుచు ముచ్చటించుకొనుచు ఎల్లప్పుడూ సంతృప్తిని ఆనందమును పొందుచున్నారు. వ్యాఖ్య: భగవద్భక్తి కలవారు ఎట్లు ప్రవర్తించెదరో ఈ శ్లోకమున చక్కగా తెలియజేయబడినది. సామాన్య జనుల యొక్క మనస్సు, చిత్తము, ప్రాణము, ఇంద్రియములు అన్నియు ప్రాపంచిక విషయములందే తిరుగాడును. కాని భగవన్ మహిమను గుర్తెరింగిన మహనీయుల యొక్క ఆ కరణములన్నీయూ పరమాత్మయందే సంలగ్నములయ్యుండును. ఏ లక్ష్యమునైనను పొందవలననిన మనస్సు తదేక నిష్టతో దానిని గూర్చియే చింతన చేయుచుండవలెను. అది ప్రాపంచిక లక్ష్యము కాని దైవ లక్ష్యము కాని. అజ్ఞానులు నశ్వరములగు భౌతిక పదార్థములందును, జ్ఞానులు శాశ్వతమగు దైవ వస్తువునందును తమ దృష్టిని కేంద్రీకరించుచుందురు. భక్తులు, జ్ఞానులు, పరమ భాగవతోత్తములు భగవానుని అవ్యయత్వమును మహిమను గుర్తెరింగిన వారై ఎల్లప్పుడూ ఆ పరమాత్మను గూర్చియే ఒకరికొకరు బోధించుకొనుచు చెప్పుకొనుచుందురు. ఇదియే బ్రహ్మాభ్యాసమనబడును. వారేది మాట్లాడినను అది దైవ సంబంధమైన విషయమే అయి ఉండును. అన్యమగు దేనిని గూర్చియు వారు ప్రసంగించరు. దేని యందు జనులకు మిక్కుటమగు ప్రీతియుండునో దానిని గురించియే వారు రోజంతయు ప్రసంగించుకొనుట లోకంలో ప్రసిద్ధమై ఉన్నది. సామాన్యులకు క్షుద్రములగు ప్రాపంచిక వస్తువులందే ఎక్కువ ప్రీతి ఉండును. కావున వారెప్పుడు నోరు తెరిచినను తత్సంబంధమైన వాక్యములే ప్రసంగములే వచ్చిచుండును. కాని భక్తుల యొక్క ప్రవర్తన అట్లుండదు. వారి త్రికరణములు దైవమునందే అర్పితములై ఉండును. కావున వారేది చేసినను మాట్లాడినను తలంచినను అంతయు దైవ సంబంధమైనదిగానే ఉండును.
పండిన పండును ఎక్కడ కొరికినను తీపిగానే ఉండునట్లును, కుసుమము తన చుట్టూ పరిమళమును వెదజల్లునట్లును వారి ఉపాధి నుండి ఎల్లెడలా దైవగంధమే వినిర్గతమగుచుండును. బోధయంతః పరస్పరం ఒకరికొకరు బోధించుకునుట వలన తత్వము దృఢపడగలదు. అత్తరి సంభాషణ యందు అనేక ప్రశ్నలు ఉదయించును. పెక్కు దృష్టికోణముల నుండి విచారించుట సంభవించును. కావున ముముక్షువులకు సత్సంగము అత్యావశ్యకము. నాస్తికులతో ఎన్నడూనూ వారు చేరరాదు. నిత్యం తుష్యంతి రమంతి అని చెప్పినందువలన అట్టి భాగవతులందు పరమతృప్తి పరమానందము ఏదియో ఒక కాలమున కాదనియు ఎల్లకాలములందునూ తాండవించుచుండుననియు విశదమగుచున్నది. దైవయత్త చిత్తునకు అసంతృప్తి కాని దుఃఖము కాని ఏల కలుగును? శాశ్వత పదార్థము ఆత్మ దైవమును ఆశ్రయించిన వారికి అసంతుష్టి గాని దుఃఖము కాని ఏ కోశమందును కలుగనేరదు. మద్గత ప్రాణాహ భగవద్విభూతిని ఎరింగిన మహనీయులు తమ జీవితమును ఆ పరమాత్మ కొరకే అంకితము చేసి వైచుదురు. దైవప్రాప్తికి తమ ప్రాణములను కూడా ఒడ్డుదురు. దైవరూప లక్ష్యమును పొందుటకై తమ ప్రాణమును సైతము బలిదానము చేయుటకు సంసిద్ధులై ఉందురు. అట్టి తీవ్ర నిశ్చయము తీవ్ర త్యాగము కలిగినప్పుడే లక్ష్యము సులభముగా చేకూరగలదు. స్వల్ప స్వల్ప అదృఢ నిశ్చయముల చేత, అల్పత్యాగముల చేత, అస్థిర భావముల చేత ఆత్మ దైవము లభించుట కష్టసాధ్యము. త్యాగేనైకే అమృతత్వమానశుః లక్ష్య సాధనమున ప్రాణమును కూడా అర్పించునంతటి దృఢమగు పట్టుదల చేతనే దైవము సాక్షాత్కరింపబడగలడను విషయము ఇచట పొందుపరపబడినది. లోకములో కొందరు రాజ్యము కొరకు సంపదల కొరకు తమ ప్రాణములను సైతము నరుకుకొనక ప్రయత్నము చేయుచున్నారు. కాని పరమాత్మ పదము వాని అన్నింటికంటెనూ మహోన్నతమైనది, అనంత సుఖమును అది ప్రసాదించునది. కనుకనే మహనీయులు తమ మన ప్రాణేంద్రియములన్నిటినీ తత్ప్రాప్తియందే వినియోగించుచున్నారు. ఈ శ్లోకమందు పరమార్థ సాధకులు ఎట్లు ప్రవర్తింపవలెనో, వారు తమ దినచర్యను ఎట్లు గడపవలెనో, ఏమి మాట్లాడవలెనో, ఏమి చేయవలెనో అంతయు చక్కగా తెలుపబడినది. కావున ముముక్షువులు ఆ ప్రకారము అనుష్ఠించి బ్రహ్మానుభూతిని బడయవలయును.
భగవద్విభూతిని ఎరింగిన మహనీయులు ఎట్లు ప్రవర్తించెదరు? ఒకటి, దైవమందే సంలగ్నములైన చిత్తము, ప్రాణము, ఇంద్రియములు కలిగి ఉందురు. రెండు, పరస్పరము దైవమును గూర్చియే సదా బోధించుకొనుచు ప్రసంగించుకొనుచుందురు. మూడు, అట్లు దైవ విచారణ గావించుకొనుచు పరమ తృప్తిని ఆనందమును పొందుచుందురు. దీనిని బట్టి సాధకుడగువాడు మోక్షప్రాప్తికై ఏ ప్రకారము ఆచరించవలెనని స్పష్టమగుచున్నది. పైన తెలిపిన ప్రకారము నిరంతర ఆధ్యాత్మిక చింతనయందు కాలము గడుపవలయునని నిశ్చితమగుచున్నది. పూర్ణ సంతుష్టి ఆనందము దేనియందు కలదు? పరమాత్మ ప్రాప్తియందు. ముముక్షువు దేనిని గూర్చి బోధించుకొనుచుండవలెను, మాట్లాడుకొనవలెను? భగవత్తత్వమును గూర్చి. సాధకుడు తమ చిత్తమును, ప్రాణమును, ఇంద్రియములను దేనియందు లగ్నము చేయవలెను? పరమాత్మయందు. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.